బాహుబలి కన్నా మగధీర బలమైందా? అసలు ఈ రెండింటి మధ్య పోలికను ఊహించగలమా? కానీ మెగా అభిమానులు మాత్రం అదేం కుదరదు, మా మగధీరే సూపర్ అంటున్నారు. ఇదేంట్రా బాబు అంటూ సినిమా అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. అస్సలు విషయానికి వద్దాం. బాహుబలి the conclusion విడుదలై యాభై రోజులు దాటేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా ఉభయ తెలుగు రాష్ట్రాలలో రెండు వందల ఎనభై రెండు సెంటర్స్ లో అర్ధశత దినోత్సవం జరుపుకుందని నిర్మాతలు ప్రకటించారు. దీంతోనే తంటా వచ్చి పడింది. ఈ ప్రకటన మెగా అభిమానులకు రుచించలేదు. దాంతో సోషల్ మీడియా వేదికలపై ఒకటే టాపిక్ తో హల్చల్ చేస్తున్నారు. బాహుబలి రెండు వందల ముప్పై నాలుగు సెంటర్స్ లో మాత్రమే యాభై రోజులు ఆడిందని, మిగతా నలభై ఎనిమిది సెంటర్స్ లో లేటుగా విడుదలైందని, కానీ మా మగధీర రెండు వందల అరవై రెండు సెంటర్స్ లో ఒకేసారి అర్ధశత దినోత్సవం జరుపుకుందని, అందుకు ఈ రికార్డు మాకే సొంతమని పోస్టింగుల మీద పోస్టింగులు తెగపెట్టేస్తున్నారు. ఇది నిజమా కాదా అన్న విషయాన్ని పక్కకు జరిపితే బాహుబలి ఎక్కడా, మగధీర ఎక్కడా? రాష్ట్రంలో బాహుబలి సాధించిన కలెక్షన్స్ లో ముప్పై శాతం మాత్రమే మగధీర సొంతం చేసుకుంది. రెండింటి సృష్టికర్త రాజమౌళి మగధీర రికార్డుల గురించి నర్మగర్భ వ్యాఖ్యలు చేసిన తర్వాత కూడా మేమే గొప్ప, మాదే రికార్డు అంటూ చెప్పడం అంత సమంజసం కాదేమో. మగధీర ఆ రోజుకి గొప్ప సినిమా, కానీ బాహుబలి ఎప్పటికీ గొప్ప సినిమా. ఇది తెలుసుకోలేక మాదే రికార్డు, మేమే గొప్ప అంటే సినిమా అభిమానులు జాలిగా చూస్తారే గాని మీ అభిప్రాయంతో ఏకీభవించరు సుమా. బాహుబలి బాహుబలే, దీనికి సాటి మరోటి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూడాలే గాని బాహుబలి కన్నా మా సినిమానే గొప్పనడం అంత మంచిది కాదు.